ముందుగా బ్యాటింగ్ చేయవలసిందిగా మన పెద్దలు సోమిరెడ్డి గారిని.
Thanks అధ్యక్ష. అధ్యక్ష, ఇది సచ్ అన్ ఇంపార్టెంట్ ఇష్యూ. మీ ద్వారా మా తోటి సభ్యులు, గౌరవ సభ్యులకు కూడా నేను ఒక పైనాంపురం విలేజ్కి వెళ్ళాను అధ్యక్ష. నా కాన్స్టిట్యున్సీలో ముత్తుకూరు మండలం కృష్ణపట్నం దగ్గర. అక్కడ రెండు గిరిజన కాలనీలు ఉన్నాయి అధ్యక్ష, చిన్న చిన్న కాలనీలు. ఎనభై ఎనిమిది మంది గిరిజన కుటుంబాలకి ఆధార్ కార్డు లేవు, అరవై మందికి ration card లేవు, పద్దెనిమిది మందికి పింఛన్లు లేవు, పంతొమ్మిది మందికి పింఛన్లు లేవు. ఆ తర్వాత నేను ఒక మొత్తం గిరిజనుల గురించి I T D A all officers, all departments, ఆఖరే కలెక్టర్ గారు కూడా వచ్చారు. నేను సమీక్ష పెట్టించాను అధ్యక్ష. సచివాలయ సిబ్బంది, నేను కలెక్టరు, మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్ వచ్చినాయి సార్. సచివాలయం సిబ్బంది, ఇప్పుడు ఒక మాచర్లవారిపాలెం సచివాలయం, మల్లికార్జునపురం చిన్న ఊరు, రెండు కలిసి నూట ఎనభై మందికి ఆధార్ కార్డు లేవు. నూట ఎనభై మందికి ఆధార్ కార్డు లేకపోతే వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ రావు. నేను అందుకే ఏం చేశానంటే సచివాలయ సిబ్బందికి ఒక టార్గెట్ ఇచ్చాం. ఐదు సంవత్సరాలు కూర్చొని వాళ్ళు ఒక్కరొక్కరిని పిలిచి అడిగాను సమీక్షలో, నీ జీతం ఎంత? ఇరవై తొమ్మిది వేలు, ముప్పై వేలు, సంవత్సరానికి ఎంత? మూడు లక్షల అరవై వేలు. ఎన్ని ఎకరాలు రైతుకుంటే మూడు లక్షల అరవై వేలు. వరద వచ్చినా కరువు వచ్చినా ఎందుకు వస్తుంది? మీరు ఎందుకు ఇంత నిర్లక్ష్యం? మీ ఊర్లో ఆ పేదల కోసం నీకు ఉద్యోగాలు ఇచ్చి పదకొండు మందిని సచివాలయంలో పెడితే ఒక్కొక్క ఊర్లో ఇంతమంది గిరిజనులు, అమాయకులు, పేదోళ్ళు, నిరక్షరాస్యుల్ని మోసం చేస్తా మీరు కూర్చుంటారా అని చెప్పిన తర్వాత ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నా కాన్స్టిట్యున్సీలో హండ్రెడ్ పర్సెంట్ ఆధార్ కార్డులు, నాకు ముప్పై రెండు వేలు ఓట్లు ఉన్నాయి, ఇంచుమించు నలభై చిల్లర వేల మంది గిరిజన జనాభా ఉంది అధ్యక్ష. ఈ ఆధార్ కార్డులు లేని వాళ్ళల్లో నైంటీ పర్సెంట్ గిరిజనులు, కొరవ టెన్ పర్సెంట్ ఎస్సీబీసీలు అధ్యక్ష. అందుకని నేనేమంటానంటే అందరం కూడా సచివాలయం సిబ్బందికి వన్ మంత్ టార్గెట్ ఇచ్చి, నేను ఐదు మండలాల్లో సచివాలయం సిబ్బంది, అన్ని సచివాలయాల సిబ్బందిని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఎండి ఆఫీస్లో నేను సమీక్ష చేశాను అధ్యక్ష. అందుకని పేద గిరిజనులు ఇప్పటికీ మగ్గిపోతున్నారు. వాళ్ళు వెల్ఫేర్ ప్రభుత్వంలో భాగస్వాములు కాలే. ఇంకొకటి అధ్యక్ష, వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చిన భూముల్ని వేరే వాళ్ళు ఆక్రమించుకుంటున్నారు ఏదో ఒక విధంగా, ఫ్రీ హోల్డ్లోనో దేంట్లోనో. వాటన్నిటినీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో గిరిజనులకు జరిగిన అన్యాయాన్ని మళ్ళీ ఇప్పుడు మీరందరూ కూడా కలెక్టర్ ఫిర్యాదులు ఇచ్చి కూర్చోబెట్టి వాళ్ళకి న్యాయం చేసే విధంగా మనం చూడాల్సిన బాధ్యత నా మీద ఉందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.